My dear friends, my dear masters and my dear gods, శ్రీకృష్ణామృతానికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనము 23వ ఎపిసోడ్కి అడుగు పెడుతున్నాం. మరి ఇటువంటి గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని అందించినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి, సదానంద గారికి, భగవద్గీతకు శ్రీకృష్ణ పరమాత్మని కృతజ్ఞతలు చెప్పుకుంటూ మరి ఈరోజు ఒక అద్భుతమైన శ్లోకంతో మేము ముందుకు వచ్చాము. భగవద్గీత 2వ అధ్యాయము 62వ శ్లోకము. ధ్యేయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. పలకండి my dear masters. ధ్యేయతో విషయాన్ పుంసః సంగస్తే షూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభి జాయతే. తాత్పర్యమేమనగా, ఎల్లప్పుడూ విషయాలను గురించి ఆలోచన చేసేవాడికి వాటి మీదే ఆసక్తి కలుగుతుంది. ఆసక్తి వలన కోరిక పుడుతుంది. కోరిక వలన కోపం కలుగుతుంది. ఎల్లప్పుడూ విషయాలను గురించి ఆలోచన చేసేవాడికి వాటి మీదే ఆసక్తి కలుగుతుంది. విషయాలు అంటే ప్రాపంచికమైనటువంటి విషయాలు. ఆసక్తి వలన ఏం జరుగుతుంది? కోరిక పుడుతుంది. కోరికకు మూలమేమి? అన్ని విషయాల మీద ఆసక్తి పెడుతూ ఉండడం. అక్కడేం జరుగుతుంది, ఇక్కడేం జరుగుతుంది, ఇక్కడ ఎందుకు ఇలా ఉంది, అక్కడ ఇలా ఎందుకుంది అని బయట ప్రాపంచికమైన విషయాల పట్ల ఎప్పుడైతే పదే పదే ఆసక్తి కలుగుతూ ఉంటుందో ఏమైపోతుంది? ఆటోమేటిక్గా కోరిక పుడుతుంది. ఆసక్తి వలన కోరిక పుడుతుంది. కోరిక వలన కోపం కలుగుతుంది. కోరిక వలన కోపం ఎందుకు కలుగుతుంది అని అనుమానం వస్తుంది. కోరిక తీరకపోతే క్రోధం, క్రోధం అంటే కోపం కలుగుతుంది. మరి ధ్యాన వివరణలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మనందరికీ అర్థమయ్యే విధంగా అద్భుతంగా వివరణ చేసి చెప్పారు. అది మీకు పంచుకుంటాను మీతో. మనం దేనిని గురించి నిత్యం ఆలోచిస్తూ ఉంటామో దాని మీద ఆసక్తి పెరుగుతుంది. చూడండి, మనకు ఏదైనా నచ్చిన విషయం కోసము పదే పదే ఆలోచిస్తూ ఉన్నామంటే ఆలోచిస్తూ ఆలోచిస్తూ విపరీతమైన కోరిక పుడుతుంది. చూడండి, మనము మహాభారతంలోనే చూసుకుంటే దుర్యోధనుడు ఎప్పుడు చూసినా వారి యొక్క పంచ పాండవుల మీద, వాళ్ళ పతనం మీదనే ఎక్కువగా దృష్టి పెట్టేవాడు. పదే పదే వారి గురించి ఆలోచించేవాడు, వాళ్ళని ఎలా డెస్ట్రాయ్ చేయాలి, ఎలా నాశనం చేయాలి అని. ప్రాపంచికంగా మన చుట్టూ కూడా ఇలా ఎంతో మంది ఉంటారు. మన ఆలోచనలు అటువంటివై ఉంటే అది చాలా ప్రమాదం సుమా.
మరి దేనిని గురించి నిత్యం ఆలోచిస్తూ ఉంటామో అందుకనే గతం గతః అంటారు గురువు. వర్తమానంలో సరిగ్గా జీవించు, నీ ఆలోచన మీద నీకు ఎరుక ఉండాలి. ఏది ఆలోచిస్తామో అదే మాట్లాడతాము, ఏది మాట్లాడతామో అదే చేస్తాము. అందుకని ఎక్కడ మన కంట్రోల్ ఉండాలి అంటే మన ఆలోచనల మీద మన కంట్రోల్ ఉండాలి. అవి ఎలా ఉన్నాయి, స్వచ్ఛమైనటివిగా ఉన్నాయా లేదా, ఇతరులకు ఇబ్బంది పెట్టేటిగా ఉన్నాయా, బాధ పెట్టేటిగా ఉన్నాయని మన ఆలోచనలోనే మనం ముందు కరెక్షన్ చేసుకోవాలి, సరి చేసుకోవాలి. లేకపోతే అవి వాక్కుగా చేష్టగా రూపాంతరం చెందుతాయి. ఎప్పుడైతే వాక్కుగా రూపాంతరం చెందుతాయో, చేష్టగా రూపాంతరం చెందుతాయో కర్మకు మూలమవుతాయి. భావనలో ఉన్నంత వరకు ఏం పర్వాలేదు. భావనని మనం కానీ రిపేర్ చేసుకోకపోతే, సరి చేసుకోకపోతే చాలా మూల్యం చెల్లించాల్సి ఉంటుంది అని శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ సెలవివ్వడం జరిగింది. దాని మీద ఆసక్తి పెరుగుతుంది. ఎప్పుడైతే ఆసక్తి అంటే సంఘం పెరుగుతుందో కామం ఉద్భవిస్తుంది. ఎప్పుడైతే ఆసక్తి వాటి మీద ఒక విషయం ఏదైతే నువ్వు తెలుసుకుంటావో దానిని పొందాలనో, లేకపోతే వారికి ఏదైనా హాని చెయ్యాలనో, రకరకాల విషయాలుంటాయి మన చుట్టుపక్కల. వస్తువులు కొనే మీద కావచ్చు, ఆస్తులు కొనే మీద కావచ్చు, ఇంట్లో ఎంజాయ్ చేసేటువంటి ఒక లగ్జరీ థింగ్స్ కావచ్చు, పిల్లల చదువులు కావచ్చు, పిల్లల పెళ్ళిళ్ళు కావచ్చు, ఎప్పుడు చూసినా పదే పదే అదే విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటే, ఆలోచన ఉండకూడదు అని చెప్పలేదు, నిన్న కూడా మనం తెలుసుకున్నాము. అవసరాలు సమంజసమే, కోరికలే అసమంజసం అని వివరించారు గురువుగారు. అంటే ఏది అవసరము, ఏది అనవసరము, ఏది సరి అయినది, ఏది సరికానిది అని ఎప్పటికప్పుడు సరి చేసుకోవాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది అంటే ఎవరము వారే సరి చేసుకోవాలి. మన ఆలోచనలు మనకే అర్థమవుతాయి, పక్క వారికి అర్థం కావు, తెలియవు, అవి గోప్యంగా ఉంటాయి. మరి ఎవరో వచ్చి మనల్ని ఉద్ధరించరు. గురువు కానీ భగవంతుడు కానీ నిన్ను ఉద్ధరించుకోవోయ్ అన్నారు, మార్గాన్ని చూపించారు. ధ్యానం చేస్తూ ఆత్మ జ్ఞానాన్ని వింటూ ఉంటే నీ మీద నీకు ఎరుక పెరుగుతుంది అని గురువులు చెప్పకనే చెప్పారు. మనము ధ్యానము చేయడానికి ఇష్టపడము, ఆత్మ జ్ఞానం వినడానికి ఇష్టపడము, కానీ అన్ని సమకూరాలి అనుకుంటాము. మరి ఎక్కడ సమకూరుతాయి? కష్టపడితే చాలు కదా, ధ్యానంతో జ్ఞానంతో అవసరమేమి అని అనుమానం రావచ్చు. ధ్యానులకు కాదండో, ఈ ప్రాపంచికంగా ఉన్న వారి కోసం కూడా చెప్తాను. చూడండి, మనము ధ్యానం చెయ్యకుండగా ఆత్మ జ్ఞానం పొందకపోతే మన ఇష్టారాజ్యంలో చెయ్యకూడని దుష్కర్మలు చేస్తాము. అప్పుడు ఏమైపోతుంది? మన అకౌంట్లో పాపపు కర్మలు ఉండిపోతాయి. ఆ పాపపు కర్మలు మొక్కగా విత్తుగా అయ్యి, మొక్కగా అయ్యి, చెట్టు అయ్యి ఫలాలు ఇవ్వడం మొదలు పెడితే మనల్ని మనము దిగజార్చుకుంటూ వెళ్ళిపోతాము. మన నాశనానికి మనమే అంకురార్పణ చేసుకున్న వాళ్ళం అవుతాము. అందుకోసమే కోరిక మీద ఎటువంటిది గత శ్లోకంలో కూడా తెలుసుకున్నాము. అవసరం సమంజసమే, కోరిక అసమంజసము అని. మరి ఆ కోరిక వల్ల ఏమేమి ఉపద్రవాలు రాబోతున్నాయో మనకి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అద్భుతంగా వివరించడం జరిగింది. చూద్దామా? సంఘం పెరుగుతుందో కామం ఉద్భవిస్తుంది. కామం అంటే గుర్తుపెట్టుకోండి కోరిక. కామం అంటే విపరీతమైన కోరిక. అది లేకపోతే నేను ఉండలేను, ఆ పని జరిగిపోవాల్సిందే, అది కాకపోతే నాతో కాదు, అది తేల్చేసాల్సిందే. చాలా మందిని చూస్తూ ఉంటాం, అది ఇప్పటికీ తేల్చేయాల్సిందే అంటారు, నాకు కావాల్సిందే అంటారు, నా ఇంట్లో వచ్చి ఉండాల్సిందే అంటారు, నేను అనుకునేది అనుకున్న విధంగా అయిపోవాల్సిందే అంటారు. అంటే ఆ కోరిక యొక్క చేష్ట అంత అతిగా ఉంటుంది, విపరీతమైన కోరిక. ఎవరైనా మన కోరిక తీరకుండా ఏ రకంగా అయినా అడ్డుపడితే, అంటే మన వాంఛిత కామం తీరడానికి విఘ్నం కలిగిస్తే, ఆటంకం కలిగిస్తే అని అర్థము. వాంఛిత కామం అంటే కోరిన కోరిక కానీ ఏ మానవుడు ఎవరైనా ప్రాపంచికంగా వాళ్ళ కోరిక తీరడానికి ఎవరైనా అడ్డుపడితే విపరీతమైన క్రోధానికి గురి అవుతాము. ఎవరైనా మన కోరిక తీరకుండా ఏ రకంగానైనా అడ్డుపడినా, చూడండి, పిల్లలు ఒక మంచి బైక్ అడిగారు. అమ్మ అంటుంది, మీ నాన్నకేమి బాగానే కొనిస్తాడు, నువ్వు ఇంటికి వచ్చేలోపు నాకు చాలా భయం వస్తుంది, ఈ వయసులో నీకు అవసరం లేదు, జస్ట్ నువ్వు ఇప్పుడు 10th pass అయ్యావు, నువ్వు ఇంటర్కో లేకపోతే ఏదైనా, I mean inter అంటే ఏమి 16, 17, 18, 18 ఇయర్స్ తర్వాత నీకు అప్పుడు లైసెన్స్ ఇస్తారు, నీకు కూడా ఒక కొద్దిగా పరిపక్వ స్థితికి చేరుకుంటావు అని ఆ తల్లి ఆపుతుంది. చాలా కోపపడతాడు ఈ అబ్బాయి, వాళ్ళమ్మని చంపాలన్నంత కోపం కలుగుతుంది. అలా ఎంతో మందిని మన న్యూస్ పేపర్లో అక్కడ ఇక్కడ చూస్తుంటాం, వద్దు అన్నారని తల్లిని చంపిన వారు, తండ్రిని చంపిన వారు, వాళ్ళ తాతగారిని చంపిన వారు అని న్యూస్లో విచిత్రం అనిపిస్తుంది అవన్నీ వింటూ ఉంటే, నిజమేనా అని. లేదా ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ఇష్టపడతాడు, ఆ అమ్మాయి కాదు అనిందని, నాకు ఇష్టం లేదు అనిందని, నా తల్లిదండ్రులను చెడ్డ పేరు తేలేను అనిందనేసి ఆ అమ్మాయి మీద యాసిడ్ దాడులు, చంపడాలు, ఏమైపోతుంది? కోరిక అతిగా అవ్వడం వల్లనే కదా, కాదనడం వల్లనే కదా క్రోధంగా పరిణమించింది. ఇవన్నీ అవునంటారా కాదంటారా? మన చుట్టుపక్కల చూస్తూ ఉంటాం. ఎందుకు ఎవరు కథ ఎందుకు, మనల్ని మనము ప్రశాంతంగా కూర్చొని చిన్నతనం నుంచి ఇప్పటి వరకు మన కోరిక కాదన్నప్పుడు మన స్థితి, మతి, గతి ఎలా ఉండిందో ఒకసారి మనల్ని మనము నెమరేసుకుందాం. ఎవరి గురించో ఎందుకు, మరి అప్పుడు ఎలా ప్రవర్తించే వాళ్ళం? బాధపడేవాళ్ళం, ఏడ్చేవాళ్ళం, దేవుడికి చెప్పుకునే వాళ్ళం, నాకు అది కావాలి అని పదే పదే మనము మనసులో విపరీతమైన దుఃఖానికి మనలో కుంగిపోయే వాళ్ళం. మరి ఆత్మజ్ఞానం ఉన్నప్పుడు అవసరమా లేదా అది కోరిక అని నువ్వు ఆత్మజ్ఞానం ద్వారానే ఇవన్నీ నువ్వు తెలుసుకోగలుగుతున్నావు. అది మర్చిపోరాదు. ప్రాపంచికంగా నీకు ఇప్పుడు అవసరం లేదు నాన్న, అది అవసరమైతేనే కొనుక్కొని ఎన్నిసార్లు మన తల్లిదండ్రులు, పెద్దవాళ్ళు, స్నేహితులు, మన వెల్విషర్స్ మనకి ఎన్నిసార్లు చెప్పిండారు ఒక మాట చెప్పండి. చూడండి, ఇప్పుడు బయట సొసైటీలో ఏం జరుగుతుందంటే లగ్జరీ హౌసెస్, ఇల్లులు, వాళ్ళ పరిస్థితి చాలా లిమిటెడ్గా ఉంటుంది. ఎందుకంటే మనకందరికీ గరికపాటి గారు సుపరిచితమే కదా. గరికపాటి గారు అంటారు, వచ్చేది 1,00,000 రూపాయల జీతము ఈఎంఐలకే సరిపోతుంది, ఎందుకు లగ్జరియస్ హౌస్, లగ్జరీ కార్, వీటి కోసమే. ఈఎంఐ అంటే నెల మాసికము అంటాడు. అంటే చనిపోయినాక ప్రతి నెల తర్పణాలు తద్దినాలు పెడతారు. అంటే మనం బతికుండగానే మనకు మనం తద్దినం పెట్టుకుంటున్నాము అని అంటారు. అంటే నీకు వచ్చేది ఆదాయము ఎంత, ఎంత ఖర్చు పెడుతున్నావు? వాళ్ళని చూసి వీళ్ళని చూసి పరుగు పందెంలో మనము పరిగెడుతూ ఉన్నాము, పడిపోతూ ఉన్నాము, లెయ్యలేనంతగా పడిపోతూ ఉన్నాము. ఉన్న కాటికి కాళ్ళు ఆరచబెట్టుకోవాలని మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎన్నిసార్లు చెప్పిండారు చెప్పండి. మరి మనలో మార్పు రాలేదు. మరి ఇప్పుడు ఎక్కడ ఎందుకు మార్పు వచ్చింది? మనకి ఇక్కడ భగవద్గీతలో క్లారిఫికేషన్ ఇస్తున్నారు కృష్ణ. మీరు బాధపడాల్సిన అవసరం లేదు, మీ అవసరాలను నేను కాదనడం లేదు, కోరికలను నేను కాదంటున్నాను. కోరిక అసమంజసం, కోరిక ఎప్పటికీ నీకు ఇంకా తీరిన ఇంకా బెటర్మెంట్ కోరుతుంది, ఇంకా కావాలి, ఇంకా కావాలి, అన్నీ కావాలి, అన్నీ కావాలని కోరిన తప్పు లేదు my dear masters, my dear friends. నాకు మాత్రమే కావాలి అని కోరే మనుషులు మనస్తత్వాలు మన చుట్టుపక్కల కోకొల్లలుగా ఉన్నారు. నా దగ్గర ఉండేది ఇంకొకరి దగ్గర ఉండరాదు, నేనే గొప్పవాడిగా ఉండాలి, నేనే గొప్పదానిగా ఉండాలి, చుట్టుపక్కల ఇటువంటి ఇల్లు ఎవరు కట్టక ఉండకూడదు, ఇలాంటి వస్తువులు ఎవరి దగ్గర ఉండకూడదు, నా బిడ్డలు చదువుతున్నట్టు ఇంకొకరు చదవకూడదు. అది ఎంత నీచ నికృష్టమైన మానసిక దృక్పథము. సరి అయినదంటారా, సరికానిదంటారా? మరి దీన్ని బట్టి భగవద్గీత మనకి చక్కగా దిక్సూచి లాంటిది. ఒక పడవలో ప్రయాణం చేస్తున్నాము సముద్రంలో, ఎటు వెళ్ళాలో దిక్కు తోచలేదు. అది తూర్పా, పడమర, దక్షిణమా అని అర్థం కాలేదు. ఈస్టా, నార్తా, వెస్టా, సౌత్ అని అర్థం కావడం లేదు. కంపాస్ బాక్స్ అనేది ఒకటి ఉంటుంది, చిన్న బాక్స్. అది ఓపెన్ చేస్తే డైరెక్షన్స్ చూపిస్తుంది, ఈస్ట్ ఏది, వెస్ట్ ఏది, నార్త్ ఏది, సౌత్ ఏది. నీకు ఎటు వెళ్ళాలనో నువ్వు తెలుసుకుంటావు కాబట్టి ఈస్ట్ వెళ్ళాలనుకుంటే ఈస్ట్ వెళ్ళిపోతావు, వెస్ట్ వెళ్ళాలనుకుంటే వెస్ట్ వెళ్ళిపోతావు, నార్త్ వెళ్ళాలనుకుంటే నార్త్ వెళ్ళిపోతావు. ఎందుకు ఆ కంపాస్ బాక్స్ నీకు అవసరమైంది? ఇది అర్థం కాకుండా ఏ దిక్కు కరెక్టు. నువ్వు పడమర పోతే అది దక్షిణమైంటే, అందుకోసమని మనకు కూడా దిక్సూచి వచ్చేసి ఆధ్యాత్మిక మార్గము. ధ్యానం చేసి ఆత్మ జ్ఞానాన్ని పొందినప్పుడు సరి అయిన విధంగా ముందుకు సాగిపోతావు. ఏది సరి అయినది, ఏది సరికానిది నీకు అవగాహన కలుగుతుంది. ఎప్పుడైతే నీకు ఈ అవగాహన కలిగిందో సరి అయిన మార్గంలో ముందుకు సాగిపోతావు. నీకు అర్థం కాకపోతే నీకు నచ్చినట్టు వెళ్ళిపోతావు, ప్రమాదాలు కోరి తెచ్చుకుంటావు. మరి భగవద్గీతనే మనకి అర్థమయ్యేటట్టు చెప్తుంది, అవసరాలు అసమంజసము, అవసరాలు సమంజసమయ్యా, కోరికలు అసమంజసము. అవసరానికి టిక్ పెట్టారు, గ్రీన్ టిక్. కోరికలకు రెడ్ మార్క్ వేశారు, వద్దు, కోరికలు నిన్ను ఎప్పుడు ప్రశాంతంగా ఉండనీయవు అని. సరే, ముందుకు వెళ్ళిపోదామా? మరి అంటే మన వాంఛిత కామం తీరడానికి విఘ్నం కలిగిస్తే వాళ్ళ మీద మనకు కోపం వస్తుంది. విపరీతమైన కోపాన్ని క్రోధం అంటారు. కట్టలు తెంచుకొని వస్తుంది కోపం, పళ్ళు కొరికేస్తారు, గమనించండి. ఏదైనా చేతిలో ఉండేది విసిరేస్తారు, అది సెల్ అయి ఉండొచ్చు, రిమోట్ అయి ఉండొచ్చు. చంటి బిడ్డను ఎత్తుకున్న వాళ్ళు కూడా విసిరేసిన మహానుభావులు మహానుభావురాలు ఎంతో మంది ఉన్నారు. పరాకాష్ఠకు పోవడము, బుద్ధి పని చేయకపోవడము, కోరికలు అనేటివి హద్దు పద్దు లేని వంటివి. చెప్పుకున్నాం కదా నిన్న, ఆ రెండు గుర్రాలు మన చేతిలో లాడాలు ఉండాలి, లేకపోతే విచ్చలవిడిగా వెళ్ళిపోతుంది. ప్రయాణం చేస్తున్న ప్రయాణికులకు ప్రమాదమే, అంటే మన కుటుంబ సభ్యులకు ప్రమాదమే, ఎవరైతే స్వారీ చేస్తున్నారో ఆ కుటుంబ యజమానికి ప్రమాదమే. అందుకని మన కంట్రోల్లో ఏవైనా ఉండాలి అంటే ధ్యానం, జ్ఞానం, శరణం గచ్చామి. ఒకటికి 10 సార్లు మీకు గుర్తు చేయడం ఒకటే ఒకటి మా అంతరార్థం. ఇప్పటి నుంచైనా మనం ధ్యానం చేద్దాం, ఆత్మ జ్ఞానాన్ని పొందుతాం. మేడం మేము ఆత్మజ్ఞాన పుస్తకాలు చదువుతూనే ఉంటాము అని మాకు ఎంతోమంది చెప్తారు, ధ్యానం చేయడం లేదు అంటారు. ధ్యానం చేసి జ్ఞానాన్ని పొందకపోయినా, జ్ఞానం పొంది ధ్యానం చేయకపోయినా అది వ్యర్థమైనది. దాన్ని వివరిస్తాను, శ్రద్ధగా వినండి. ఒక 500 రూపాయల నోటో 10 రూపాయల నోటో ఏదో ఒకటి తీసుకోండి, కరెన్సీ నోటు. ఒక సైడే ప్రింట్ అయింది, మీరు తీసుకువెళ్ళి షాపింగ్ చేయండి ఆ డబ్బులు కట్టతో. అతను ఏమంటాడు, అరే మేడం మీరు చూసారా లేదా, ఇది సరి చెల్లుబాటు అవ్వవు. ఎందుకు చెల్లుబాటు అవ్వండి, రెండో సైడ్ ప్రింట్ అయ్యలేదు. అవునా అనుకుంటావు, ఎందుకంటే నీకు కూడా అవగాహన ఉంది, అది సరి అయినది కాదు, ఆ currency is not right currency అని. ఎప్పుడైతే ఆ కరెన్సీని నువ్వు తీసుకొని వెళ్ళి మరి సరైన తెచ్చుకుంటావు బ్యాంకుకి వెళ్ళి, ఏమండి మీరు రాంగ్గా ఇచ్చారు, మరి ఇలా వచ్చాయి మాకు అని అనేసి, అప్పుడు వెళ్ళి నువ్వు షాపింగ్ చేస్తావు. అలానే ధ్యానం కూడా, ధ్యానం చేసి జ్ఞానం పొందకపోయినా, జ్ఞానం పొంది ధ్యానం చేయకపోయినా మనము పరిపక్వ స్థితికి వెళ్ళిపోలేము, ముక్త పదం పొందలేము. ధ్యానం చేస్తున్నాం, ఏది సరి అనేది ఏది సరికానిది తెలియదు, ఎలా ప్రవర్తించగలుగుతాము?
ధ్యానం చేసి భగవద్గీతను రామకృష్ణ పరమహంస బోధనలో, బుద్ధుని బోధనలో, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ యొక్క సూక్తులో వింటే కదా వాళ్ళు ఏం చెప్తున్నారు అని చెప్పేది. వాళ్ళు అన్ని రకాల సాధనలు చేసి, ఫిల్టర్ చేసి అమృత భాండాగారాన్ని మన చేతికి అందిస్తున్నారు. మనం వాటిని స్వీకరించడానికి, ఆచరించడానికి తల మునకలవుతున్నాము. ఎక్కడ పొరపాటు ఉందంటారు? మనలోనే కదా. మరి ఆ మనలో ఉన్న పొరపాటుని తీర్చిదిద్దుకోవాల్సిన బాధ్యత ఎవరిది అంటారు? ఎవరిది వారిదే. ఒకరు వచ్చి బలవంతంగా, చాలాసార్లు ఈ సామెత మీరు అందరు వినే వింటారు, గుర్రాన్ని నీటి వరకు తీసుకుపోగలరు కానీ నీళ్లను తాపియలేము అని. అలా మనమందరం కూడా గురువులు వచ్చి ఆత్మ జ్ఞానాన్ని ఇవ్వగలుగుతారు, పదే పదే చెప్పగలుగుతారు. ఎవరి బాధ్యత? మనందరి బాధ్యత. ఎవరందరి, నా బాధ్యత నాది, మీ అందరి బాధ్యత మీది. ఎవరి బాధ్యతని ఇక్కడ మోసుకొని రాలేదు. పత్రిజీ సార్ ఎప్పుడనేవారు, ఎవరి వాస్తవానికి వాళ్ళే సృష్టికర్తలు. మరి శ్రీకృష్ణ పరమాత్మ ఒక మాట అంటారు, నిన్ను నువ్వు ఉద్ధరించుకోవడానికి వచ్చావు కృష్ణ, నిన్ను ఎవరు ఉద్ధరించడానికి లేరు, నువ్వు ఎవరు ఉద్ధరించడానికి నువ్వు ఇక్కడ లేవు, నిన్ను నువ్వు ఉద్ధరించుకోవోయ్. అది మాస్టర్స్ మనం చేయాల్సింది. విపరీతమైన కోపాన్ని క్రోధం అంటాము. మరి కోరిక తీరకపోతే ఏమవుతుంది? కోపం వస్తుంది. కోపాన్ని ఏమంటారు? క్రోధంగా పరిగణిస్తుంది. ఈ విధంగా మన నిత్య ఆలోచనల ద్వారా లౌకిక విషయాసక్తి, తద్వారా తీవ్రమైన వాంఛ, అది తీరకపోతే క్రోధం కలుగుతుంది. ఈ విధంగా మన నిత్య ఆలోచనలు అంటే మన ఆలోచనలను ఎప్పుడు గమనిస్తూనే ఉండాలి. నిత్య ఆలోచన ద్వారా లౌకిక విషయాసక్తి అంటే ప్రాపంచికమైన విషయాల పట్ల ఆసక్తి కలిగి తద్వారా తీవ్రమైన వాంఛ, అందరినీ చూస్తూ, వాళ్ళ లైఫ్ని చూస్తూ, వాళ్ళ లైఫ్ స్టైల్స్ని చూస్తూ, కోరికల్ని చూస్తూ, వాళ్ళు లైఫ్ లీడ్ చేసే విధానాన్ని చూస్తూ, నాకెందుకు లేదు, నేనెందుకు లీడ్ చేయకూడదు, నేనెందుకు వాళ్ళలాగా ఉండకూడదు అని ఈ జ్ఞానేంద్రియాలు మనల్ని పరిపరి విధాలుగా మనసుని ఒక్క పట్టాన ఒక గమ్మున కూర్చొనియవ్వు, నిలబడనియవు. మనకు ఆత్మజ్ఞానం లేకపోతే ఇంద్రియాలను కంట్రోల్ చేయలేం, ఆంతరేంద్రియాన్ని కంట్రోల్ చేయలేం. అసంభవం, అసంభవం. ధ్యానానికి ముందు నేనేమో నాకు తెలుసు, ధ్యానం తర్వాత నేనేమో నాకు తెలుసు. ధ్యానానికి ముందు మరి కోరికలు లేవా అంటే కోరిక తీరకపోయినా బాధతో దానిని పులి స్టాప్ పెట్టుకునే వాళ్ళు శ్రీమూర్తులందరూ. ఎస్పెషల్ శ్రీమూర్తుల్లో ఎన్నో కోరికలు ఉంటాయి, తపన ఉంటుంది, ఏదో సాధించాలని ఉంటుంది. పరిస్థితులు అనుకూలించకపోతే వాటిని అక్కడనే వాళ్ళలోనే చంపుకుంటారు. ఎలా? దుఃఖంతో, బాధతో. ఆత్మజ్ఞానం పొందినాక అవసరమా కోరికనా అన్న అవగాహన స్థితిలో పరమానంద స్థితిలో ఉండిపోతారు. అర్థమైందనుకుంటాను. Very good. ఇది తీరకపోతే క్రోధం కలుగుతుంది. మరి ధ్యాస లేకపోతే సంఘం ఉండదు. ధ్యాస అంటే నీకు బయట మీద, బయట విషయాల మీద, విషయాసక్తి మీద అనవసరమైన విషయాసక్తి అంటే గట్టిగా ఒప్పుకోవచ్చు. ఎప్పుడైతే ధ్యాస లేకపోతే సంఘం ఉండదు, సంఘం లేకపోతే కామం ఉండదు. సంఘం అంటే ఏమని చెప్పుకున్నాము? ఆసక్తి. సంఘం అంటే ఏమి? ఆసక్తి. ఆసక్తి లేకపోతే నీకు కామం పుట్టదు. కామం అంటే కోరిక. కోరిక లేకపోతే క్రోధం ఉండదు. నీకు కోపం, క్రోధం ఎక్కడి నుంచి కలుగుతుంది? కోరిక వల్ల. మరి కొంచెం పురాణ గాథలు ఉదాహరణలుగా తీసుకుందామా? మరి ఇక్కడ చూడండి, దశరథ మహారాజు కైకేయమ్మకు కోరికలు, రెండు కోరికలు కోరు అని చెప్పారు. అమ్మ ఏం చెప్పింది కైకేయమ్మ? నేను అవసరమైనప్పుడు మిమ్మల్ని కోరుతాను దశరథ మహారాజా అని చెప్పింది. ఎప్పుడైతే దశరథ మహారాజు పెద్దవాడైనటువంటి రాముల వారికి పట్టాభిషేక్తుని చెయ్యాలి అని ఆనందించాడు, తపించాడు, కలలు కన్నాడు. ఎంతో మురిపాల బిడ్డ కదా, లేక లేక కలిగిన సంతానాలు కదా. గురువుగారిని పిలిపించారు, ముహూర్తం నిర్ణయించారు, రాముల వారిని పిలిపించారు, చెప్పారు, నాయన నీకు రేపు పట్టాభిషేక్తుని చేస్తున్నాను అని. సరే నాన్నగారు అని వెళ్ళిపోయారు. కైకేయమ్మ ఏం చేసింది? అలిగింది, కోప్పడింది. అర్థం కాలేదు దశరథ మహారాజుకు. ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అని అడిగితే, నువ్వు నాకు రెండు కోరికలు కోరమన్నావు, ఇప్పుడు నేను కోరుతున్నాను, వాటిని తీర్చు. అంతకన్నా భాగ్యమా? రేపు రాముని పట్టాభిషేకంతో ఆనందంతో ఉన్నాను, ఏమైనా కోరు నేను ఇచ్చేస్తాను అని దశరథ మహారాజు ఆనంద డోలికలతో తను సమాధానం చెప్తాడు. ఎస్ రెడీ, I'm ready, నేను రెడీగా ఉన్నాను, కోరు అని. కైకేయమ్మ రెండు కోరికలు కోరుతుంది. రాముడిని అరణ్యవాసానికి పంపించాలి, మరి భరతుణ్ణి పట్టాభిషేక్తుని చెయ్యాలి. మొదటి కోరిక రాముణ్ణి అజ్ఞాతవాసంలో పంపించాలి, అరణ్యవాసానికి పంపించాలి, అడవులకు పంపించేయాలి. మరి భరతుణ్ణి రాజాని చెయ్యాలి, పట్టాభిషేక్తుని చెయ్యాలి. దశరథ మహారాజు ఎంతో కుంగిపోతాడు, బాధపడిపోతాడు. రాముణ్ణి పట్టాభిషేక్తుని చేయాలని కలలు కన్నాడు, రారాజుగా చూసుకోవాలనుకున్నాడు, అన్ని రకాల అర్హుడు. పోనీ భరతుణ్ణి పట్టాభిషేక్తుని చేసినా దశరథ మహారాజుకి అంత బాధ ఉండేది కదా, రాముల వారిని కళ్ళతో చూసుకుంటూ ఉండేవాడు. మరి ఏమి కోరింది? ఆయన ఎంతో శక్తివంతుడు, ప్రజలందరూ కూడా రాముడే రాజ్యమేలాలని కోరుకుంటున్నాడు కాబట్టి తెలుసు కాబట్టి అరణ్యాలకు పంపింది. మరి ఏ విధంగా తను తర్వాత భరతుడు దుఃఖితుడై తల్లిని దూషిస్తాడు, ద్వేషిస్తాడు, అసహించుకుంటాడు. అప్పుడు కైకేయమ్మకు కళ్ళు తెరుచుకుంటాయి. మరి తన కోరికలు తన బిడ్డ ముందే తలదించాల్సి వచ్చిందే, తన బిడ్డే తన తల్లిని వెలివేయాల్సి వచ్చిందే. భరతుడు ససేమిర ఒప్పుకోడు. రాముని పాదుకలు ఆ యొక్క సింహాసనం మీద పెట్టి రాజ్యపాలన చేస్తాడు. బిడ్డకున్నటువంటి జ్ఞానము తల్లికి లేకపోవడం, దానికి కారణం కోరికలమనే అంధకారంలో చిక్కుకొని ఉండడం.
మరి దుర్యోధుని కోరికలు తెలుసు. పాంచపాండవుల్ని హతమార్చాలనుకున్నాడు, తనే హతమైపోయాడు. దానికి ధృతరాష్ట్రుడు ఆజ్యం పోశాడు. ఒక్క బిడ్డ కూడా తన కళ్ళ ముందు లేకుండా పోయింది. 100 మంది సంతానం, ఎంతమంది? 100 మందిలో ఒక్క బిడ్డ కూడా తన కళ్ళ ముందు లేకపోయారు. అన్నిటికీ కారణం కోరికలు సరి అయినవా సరికానివని తన బిడ్డల్ని ఎప్పుడు సరిచేయలేదు. శకును మేనమామైనప్పటికీ తన అల్లుళ్ళు మేనల్లులు ఎటుపోతున్నారో, దోవ తప్పుతున్నారు, దారి తప్పుతున్నారు అని ఏ రోజు సరిచేయలేదు. గాంధారి కళ్ళుండి గుడ్డిదయింది. మొత్తం కలిపి వారి నాశనానికి వాళ్ళే కారణమైనారు. మన కోరికలు కూడా కళ్ళకు గంతలు కట్టేస్తాయి. మన నాశనం మనం కోరి తెచ్చుకోకూడదు. పురాణాలుండేది, వేదాలు, ఉపనిషత్తులు, ఉపపురాణాలు ఉండేది మనము అటువంటి గాథలు విని మనల్ని మనం సరి చేసుకోవాలని. రావణాసురుడు కావచ్చు, రావణాసురుడు కూడా అతి అంటే తనను కాని యొక్క వస్తువును చెల్లి ఏదే వచ్చి చెప్తుంది శూర్పణఖ, ఒక అపురూప సుందరి ఉంది, ఆ సుందరిని వెళ్ళి నువ్వు చేపట్టాలి అని చూస్తాడు, ముగ్ధుడైపోతాడు. ఇచ్చా జ్ఞానం ఏమీ లేదు, కోరిక కలిగింది, తనదైపోవాలని కోరిక కలిగింది. సీతమ్మని చేపట్టాలనుకున్నాడు. తన యొక్క పతనానికి తానే కారణమయ్యాడు. మరి ఇవన్నీ గాథలు విని మనము కూడా మన జీవితంలో కోరికల వెంబడి పరిగెడితే మన పతనానికి మనమే కారణమవుతున్నామని శ్రీకృష్ణామృతం మనకు తెలియపరుస్తూ వచ్చింది. మరి ఇలాంటి విషయాలు ఎన్నో తెలుసుకోవాలంటే సోమ, మంగళ, బుధ ఉదయం 6 గంటలకు శ్రీకృష్ణామృతం మీ ముందుకు పిఎంసి ఛానల్ తెస్తూ ఉంది. మరి ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి పిఎంసి ఛానల్కు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, my dear friends, my dear masters, my dear gods, వింటే సరిపోదు, ఆచరించాలి. ధ్యానం చేయండి, ఆత్మ జ్ఞానాన్ని పొందండి, అద్భుతమైన జీవితాన్ని గడపండి. మరి ఒక మంచి అద్భుతమైన ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాము. అంతవరకు సెలవు.